హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఇవాళ subscribers ఎలా చూడాలి అనేది మీకు ఎవ్వరికి తెలియదు. చాలా మందికి, కొంతమందికి తెలియదండి. చాలా మందికి నేను అన్నాను, సారీ. ఇవాళ ఎంత చూసినా కానీ సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు. వీళ్ళల్లో ఎవరు మనోళ్ళు ఉన్నారు, ఎవరు మనోళ్ళు లేరు అని చెప్పేసి చాలా మంది డౌట్ గా ఉంటారు. వాళ్ళకి వచ్చేసి ఇంకా వాళ్ళ నుంచి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అలాంటి ఆలోచనలే. ఎందుకంటే మనం కూడా ఎవరెవరు చేశారు మనల్ని సబ్స్క్రైబ్, ఎంతమంది ఉన్నారు దాంట్లో, మనం తెలిసిన ఎంతమంది ప్రతి ఒక్కటి మనం చూసుకోవచ్చు. మీకు ఎక్కడ చూసుకున్నా యూట్యూబ్లో మీకు ఇక్కడ ఇట్లా కనపడదండి. కానీ నేను చెప్పే ట్రిక్ వల్ల మీరు ఎంతమంది ఎవరు మీ వాళ్ళు అని చెప్పి మొత్తం చూసుకోవచ్చు. అది ఎట్లానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మన ఈ మొత్తం ఉంటాయి కదా వీడియోస్ అన్ని మన యూట్యూబ్లో రావు. ఓన్లీ మీకు కావాలనుకుంటే ఓన్లీ యూట్యూబ్లోనే రాదు. వైటీ స్టూడియో అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఫస్ట్ మీరు వెళ్ళింది క్రోమ్లోకి వెళ్ళిపోయి గూగుల్లో మీరు సెర్చ్ చేయాల్సింది వైటీ స్టూడియో డెస్క్టాప్ సైట్. ఇది గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర youtube స్టూడియో ఉంటే నార్మల్ యాప్ దీంట్లో రాదు. మీరు ఏం చేయాలంటే వైటీ స్టూడియో డెస్క్టాప్ సైట్ కొట్టిన తర్వాత లాగిన్ కొట్టాలి. స్టూడియోకి వెళ్ళిపోయారనుకోండి, మీరు పైన ఉన్నది అది యూట్యూబ్ స్టూడియో అని చూస్తే దాంట్లోకి వెళ్ళిపోతే డైరెక్ట్ మళ్ళీ యాప్లోకి వెళ్ళిపోతుంది. అలా యాప్లోకి వెళ్ళకుండా లాగిన్లో క్లిక్ చేస్తే ఇట్లా వచ్చి మీకు సైట్ ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఇలా సైట్ ఓపెన్ అయిపోతుంది అనమాట. కొంచెం టైం పడుతుంది సైట్ ఓపెన్ అవ్వడం, డెస్క్టాప్ కదా. మామూలు సిస్టంలో అయితే తొందరగా వచ్చేస్తుంది, మొబైల్ అయితే కొంచెం టైం పడుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మీరు ఏమేమి వీడియోస్ పెట్టారు, పబ్లిష్ చేశారు, ఫస్ట్ వీడియోకి ఎంత కామెంట్ వచ్చింది మొత్తం ఇక్కడ వస్తాయండి. ప్రతి ఒక్కటే వస్తుంది. చూసాను చూడండి, ఫస్ట్ వీడియో లైవ్ నిన్న అయింది. మీరు 2,50,000 వ్యూస్ చూశారు, మిమ్మల్ని 1000 సబ్స్క్రైబ్ చేశారు అని చెప్పేసి వస్తుంది. మనకు వచ్చేసి మొత్తం 1276 మంది ఉన్నారని, వ్యూస్ ఎంతమంది, వాచ్ అవర్స్ ఎంతమంది మొత్తం ఇక్కడ వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత టాప్ 48 వీడియోస్, కామెంట్స్ ఎవరైతే చేశారో మీకు ఆ కామెంట్స్ కూడా ఇక్కడ వస్తాయండి. అట్లా లేటెస్ట్ వీడియోకి ఎంతమంది లైక్స్, వ్యూస్ అన్నీ వస్తాయి ఇక్కడ. దీని తర్వాత మీరు చేసుకోవాల్సింది ఫస్ట్ ఎవరైనా సరే copyrights ఎలా వస్తాయని చెప్తాను, అది కూడా చూపిస్తాను మీకు దీంట్లోనే. ఇక్కడ కంటెంట్ అని చెప్పి వస్తుంది చూసారా, దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ కింద 3 యారో మార్క్స్ ఉన్నాయి చూసారా, అక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ copyright ఉంది చూడండి సెకండ్ డే. అక్కడ copyright మీద క్లిక్ చేస్తే మీ వీడియోస్లో కానీ ఏదైనా copyright పడితే ఆ వీడియోస్ అనేవి ఇక్కడ కింద డిస్ప్లే అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమీ లేవంటే మీకు copyright పడలేదు అని.
ఓకేనా? ఆ copyright తీసేసుకోవాలి. copyright వచ్చింది మీరు డిలీట్ చేసుకోవచ్చు. లేదు వీడియోస్ ఏం లేవంటే అమ్మాయి అని చెప్పి ఫ్రీ అయిపోవచ్చు. ఇక్కడ copyrights మాకేం లేవు, సర్లే అని చెప్పేసి బ్యాక్ వెళ్ళిపోయాను. అది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చే రిజిస్ట్రేషన్ కానీ, విజిబిలిటీ కానీ, లాంగ్ క్యాప్షన్స్ కానీ, మేడ్ ఫర్ కిడ్స్ కానీ, ఇప్పుడు పబ్లిక్లో పెట్టిన వీడియోస్ ఏమేమి అయితే ఉన్నాయో అవి ఎంతమంది ఎలా చూశారు, ఎన్ని లైక్స్ చేశారు కూడా మొత్తం ఇక్కడ వచ్చేస్తాయండి. మేము పెట్టిన వీడియోస్ అన్ని లాంగ్ వీడియోస్, దీన్ని ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేశాము, ఎంతమంది వ్యూ చేశారు, ఎంతమంది కామెంట్ చేశారు, ఎంతమంది లైక్స్ చేశారు, అంటే ఎంత పర్సెంటేజ్ వీడియోస్ చూస్తున్నారు కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది. మీ వీడియోస్ కొన్ని కొన్ని సగం చూసేసి వదిలేస్తారు చూసారా, అలాంటి వాళ్ళు నలుగురు చూసినా కానీ మొత్తం చూసారా లేదా అని చెప్పి ఇక్కడ అర్థమైపోతుంది. అట్లానే మీకు టాప్ 10లో ఏమేమి ఉన్నాయి అవి కూడా మీకు ఇక్కడ అర్థమైపోతుంది. డేట్ వైజ్ రాదు, మోస్ట్లీ పాపులర్ అని కొట్టేస్తే ఇక్కడ పైన మనం ఇందాక చూసిన దగ్గర ఆ పాపులర్లో ఎన్ని వ్యూస్ వచ్చినాయి, 1K views వచ్చినాయా, 2K views వచ్చినాయా, లేదా 100K views వచ్చినాయా, అట్లా ఈజీగా ఇక్కడ అర్థమైపోతుంది. ఇది వీడియోస్ ఫ్రెండ్స్, వీడియోస్ వరకు. షార్ట్స్ కూడా చూసుకోవచ్చు అట్లానే సేమ్ ఇప్పుడు పక్కన షార్ట్స్ ఉన్నాయి కదా, అట్లాగే షార్ట్స్ కూడా వస్తాయి అన్నమాట. మీకు ఇక్కడ డిలీట్ చేసుకోవాలంటే టక్మని ఇక్కడ మీరు నార్మల్గా యూట్యూబ్లో డిలీట్ అవ్వడానికి టైం పట్టింది, కానీ ఇక్కడ మాత్రం టక్మని అయిపోద్ది, అస్సలు మీరు మిస్యూజ్ చేసుకోవద్దు. అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేప్పటికల్లా ఇట్లా వీడియో వచ్చినప్పుడు యాప్ ఓపెన్ అయినప్పుడు సైట్ మీరు చూసుకోవాల్సింది మొత్తం కిందకి వెళ్ళిపోతే లాస్ట్లో మీకు ఎలా చేయొచ్చు అని కూడా మొత్తం గైడ్ చేసి ఉంటుంది. లెఫ్ట్లో ఉంటుంది చూసారా, మీకు ఇక్కడ రైట్ సైడ్ మూల మీద ఒక అమ్మాయి బొమ్మ వేసింది చూసారా, ఏమేమి వీడియో కంటెంట్ పెట్టాలి, ఎలా పెట్టాలి అని కూడా చెప్తారు వాళ్ళు. దానికి పక్కన మీకు కనపడుతుంది కదా లైక్స్, వ్యూస్, పబ్లిక్, పాపులర్స్ మొత్తం చూసుకోండి ఒకసారి. మీకు చూసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు. ఇది అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే లాస్ట్ కిందకు వచ్చేస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఆల్ సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి అని. ఆల్ సబ్స్క్రైబర్లకు వెళ్ళిపోతే ఇక్కడ మనం క్లిక్ చేయంగానే మీకు ఫస్ట్లో ఎక్కువ పేర్లు, ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, వాళ్ళ సబ్స్క్రైబర్లు ఫస్ట్ వస్తారు. కానీ మీకు డేట్ ప్రకారం వస్తుంది. చూడండి స్టార్టింగ్లో మీకు చూపిస్తాను. సబ్స్క్రైబ్ వాళ్ళు మనం వాళ్ళని చేసామా లేదా, వాళ్ళు మనల్ని చేశారా లేదా, మనం చేసిన వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ. అంటే మీకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఇక్కడ వస్తారు, మిగతా వాళ్ళు ఎవ్వరు బయట వాళ్ళు ఎవ్వరు రారు. మీకు పక్కన చూసుకోండి, పక్కన క్లిక్ చేస్తే ఇట్లా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, వీళ్ళందరూ మనకు చేశారా లేదా అని ఇక్కడ ఈజీగా అర్థమైపోతుంది మీకు. అప్పుడు మీకు అర్థమైంది అనమాట, మన వాళ్ళు ఎవరున్నారు, బయట వాళ్ళు ఎవరున్నారు, ఈజీగా అర్థమైపోతుంది. దీంట్లో మాత్రం అన్సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ ఇక్కడ ఉన్న చూడండి, అసలుకి దాంట్లో ఏమి అర్థం కాక మీరు అయితే ఏది పెడితే అది నొక్కద్దు. ఎందుకంటే అన్సబ్స్క్రైబ్ అంటే మనం సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మనం చేసుకుంటాం కదా సబ్స్క్రైబ్, అది చేసుకుంటే సబ్స్క్రైబ్, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్సబ్స్క్రైబ్ అని వస్తుంది అనమాట. అది ఇక్కడ చూసుకోండి.
ఇక్కడ అర్థమవుతుంది కదా మీకు. అట్లా లాస్ట్ వరకు మరియు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో అంతమందిని చూసుకోవచ్చు. దీంట్లో ఎంతమంది మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఏం లేరు, వాళ్ళు పెట్టిన వాళ్ళు ఇంతమంది ఆన్ చేసిన వాళ్ళు తీసేసారా, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తీసేసారా, మొత్తం ఇక్కడ తెలుస్తాయండి. ఈ ట్రిక్ మాత్రం యూజ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.